ఇక అనంతపురం కరువుకు పేరుగాంచిన ప్రాంతం. వ్యవసాయం సంగతి అటుంచితే తాగేందుకు గుక్కెడు నీళ్లు దొరకని ప్రాంతం ఇది. అనంతపురం పేరుకి తగ్గట్టే ఇక్కడి ప్రజలు తాగునీరు కోసం అనంత కష్టాలు పడుతుంటారు. గుక్కెడు నీటి కోసం ప్రజలు అగచాట్లు పడాల్సిందే. ఆరేళ్లకు పైగా తాగునీటి సమస్యతో అల్లాడిపోతున్న అనంతపురం జిల్లా ఉరవకొండ పట్టణ ప్రజలతో పాటు మరో ఇరవై ఏడు గ్రామాల ప్రజలు ఇప్పుడు మా గొంతు తడుస్తోంది సారు అంటూ ఆనందం వ్యక్తం చేస్తున్నారు. మరి ఇది ఎలా సాధ్యమైంది? మరో ముప్పై మూడు ఏళ్ల వరకు ఇంటింటికి తాగునీటిని సరఫరా చేసేందుకు కూటమి ప్రభుత్వం తీసుకున్న చర్యలు ఏంటి? మీరే చూడండి.
అనంతపురం జిల్లా అనగానే ముందుగా గుర్తుకు వచ్చేది నీటి సమస్య. ఇక్కడ వాతావరణ పరిస్థితుల కారణంగా కరువు తాండవిస్తూ ఉంటుంది. ముఖ్యంగా జిల్లావాసులు నీటి సమస్యను ఎక్కువగా ఎదుర్కొంటుంటారు. నిత్యం గుక్కెడు నీటి కోసం ప్రజలు అగచాట్లు పడాల్సిందే. వారానికి ఒకసారైనా నీటి సరఫరా చేయలేని దుస్థితి ఇక్కడ తాండవిస్తూ ఉంటుంది. తీవ్ర తాగునీటి ఎద్దడిని ఎదుర్కొనే ఉరవకొండ పట్టణ ప్రజల్లో ఇప్పుడు అడుగడుగునా ఆనందం కనిపిస్తోంది. అందుకు ప్రతి ఇంటికి నీరు అందటమే కారణం. అనంతపురంలోని ఉరవకొండ నియోజకవర్గంలో త్రాగునీటి సమస్యకు కూటమి ప్రభుత్వం శాశ్వత పరిష్కారం చూపించింది. రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికల ప్రచారంలో ఇచ్చిన హామీ మేరకు ఉరవకొండ పట్టణంతో పాటు పలు గ్రామాలకు త్రాగునీరు అందించేందుకు మంత్రి పయ్యావుల కేశవ్ రెండు వేల ఇరవై ఐదు జనవరి ఒకటిన శంకుస్థాపన చేశారు. నాటి నుంచి పైప్లైన్ ప్రాజెక్టు పనులను పర్యవేక్షిస్తూ ప్రత్యేక శ్రద్ధతో ఉరవకొండ నియోజకవర్గ ప్రజల త్రాగునీటి కష్టాలను తీర్చారు. మంత్రి పయ్యావుల కేశవ్ జల్ జీవన్ మిషన్ కింద ఇరవై ఒకటి పాయింట్ ఐదు నాలుగు కోట్ల వ్యయంతో సమగ్ర సురక్షిత త్రాగునీటి పథకాన్ని ప్రారంభించారు. ఈ పథకం ద్వారా కూడేరు మండలంలోని ఇరవై ఏడు గ్రామాలకు, ఉరవకొండ పట్టణంలోని వార్డులకు పెన్నా అహోబిలం బ్యాలెన్సింగ్ రిజర్వాయర్ నుంచి శుద్ధి చేసిన త్రాగునీటిని పైప్లైన్ ద్వారా సరఫరా అయ్యే విధంగా చర్యలు తీసుకున్నారు. ప్రతి గ్రామంలోనూ ఓవర్ హెడ్ రిజర్వాయర్లు, పంప్ హౌజులు, విస్తృత పైప్లైన్ నెట్వర్క్తో పాటు ఇంటింటికి ఫంక్షనల్ హౌస్ హోల్డ్ ట్యాప్ కలెక్షన్లను ఏర్పాటు చేశారు. మంత్రి పయ్యావుల కేశవ్ చొరవతో ఇప్పుడు ఏ ఇంట్లో కుళాయి తిప్పినా పెన్నా నీరు పలకరించి పరవశిస్తోంది. కూడేరు మండల పరిధితోనే సరిపుచ్చకుండా ఉరవకొండ నియోజకవర్గంలోని ప్రతి గ్రామానికి శాశ్వత త్రాగునీరు అందించేలా కూటమి ప్రభుత్వం అడుగులు వేస్తోంది. Penna Ahobilam balancing reservoir pipeline మార్గం ద్వారా ఉదిరిపికొండ, కూడేరు మండల గ్రామాలు, ఉరవకొండ టౌన్తో పాటు ఇరవై ఏడు గ్రామాలకు త్రాగునీరు అందుతోంది.
మాది ఉదిరిపికొండ గ్రామం. మాది ఇక్కడ జలజీవన్ మిషన్ పథకం ద్వారా మాకు కూటమి ప్రభుత్వం వచ్చినాక జల్ జీవన్ పథకం ప్రారంభించారు. ఇక్కడ తాగునీటి సమస్య ఉండేది అంతకుముందు, ఇప్పుడు ఆ కరువు తీరిందన్నమాట. కొరకోల్ డ్యామ్ నుంచి ఉదిరిపికొండ మెట్టు పైన ఉన్నటువంటి కొండ మీద అక్కడి నుంచి పంపించి వాటరు తర్వాత కొన్ని గ్రామాలకి వదులుతున్నారు. ఇప్పుడు చాలా అద్భుతంగా ఉంది మాకు.
కొర్రకోడు డ్యాం నుంచి నేరుగా ఉదిరిపి కొండలోకి కొండపైకి నీటిని తరలించి అక్కడ శుద్ధి చేసి తిరిగి పంపింగ్ ద్వారా ఇతర గ్రామాల ట్యాంకులకు మంచినీటిని తరలించి అక్కడ నుంచి ఇంటి వద్ద మంచినీటి కుళాయికి నీరందేలా చేస్తున్నారు. కూటమి ప్రభుత్వం చొరవతో, ముఖ్యంగా మంత్రి పయ్యావుల కేశవ్ చొరవతో తమకు నీరు అందుతోందని ఇరవై ఏడు గ్రామాలకు చెందిన ప్రజలు సంతోషం వ్యక్తం చేస్తున్నారు.
అనంతపురం జిల్లా అనగానే నీటి కొరతకు పెట్టింది పేరుగా ఉంటుంది. అయితే ఉరవకొండ నియోజకవర్గంలో మంత్రి పయ్యావుల కేశవ్ చొరవతో జల్ జీవన్ మిషన్ ద్వారా ఇరవై రెండు కోట్ల రూపాయలు వెచ్చించి ప్రొటెక్టివ్ వాటర్ స్కీమ్ అనే పద్ధతి ద్వారా డైరెక్ట్గా కొర్రకోల్ డ్యామ్ నుంచి ఉదిరిపికొండ అనే గ్రామంలో ఉన్న కొండపైకి నీళ్లు ఎక్కించి అక్కడి నుంచి ఉరవకొండ నియోజకవర్గ ప్రాంతంలోని ప్రతి పల్లెకు కూడా twenty four by seven water వచ్చే విధంగా ఆ నీటి సమస్య అనేది లేకుండా ప్రతి ఇంటికి ఒక కుళాయిని ఏర్పాటు చేసి ఈ జల్ జీవన్ మిషన్ ద్వారా ప్రతి ఒక్కరికి కూడా పుష్కలంగా నీరు అందే విధంగా ఈ చర్యలు చేపట్టారు. ఈ పథకం ద్వారా ఈ స్కీమ్ని ఏర్పాటు చేసినందుకు ఉరవకొండ ప్రాంతంలోని ప్రజలంతా కూడా హర్షం వ్యక్తం చేస్తున్నారు. ఇదివరకు తమకైతే ఎంతో నీటి సమస్య ఉండేదని ఈ ప్రాట్ ఈ ప్రాజెక్టు ఈ జల్ జీవన్ మిషన్ ద్వారా ప్రొటెక్టివ్ వాటర్ స్కీమ్ని ఏర్పాటు చేయడం వల్ల వారికి నీటి సమస్య లేకుండా ఎప్పుడూ నీళ్ళు వస్తున్నాయని ఉరవకొండ ప్రాంత ప్రజలంతా కూడా హర్షం వ్యక్తం చేస్తున్నారు. కెమెరామెన్ డేవిడ్తో నరేష్, వైకే న్యూస్, అనంతపురం.
ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, మా ఛానల్కి సబ్స్క్రైబ్ చేయండి.